ఓం గం గణపతయే నమః. మా ఛానల్ని చూస్తున్న వారందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ మా వీడియోల్ని, మా షార్ట్స్ని, లైవ్ని ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ధన్యవాదములు. వినాయక చవితికి మేము వెళ్ళి కోసుకొచ్చిన 21 రకాల పత్రులను మీకు చూపిస్తున్నా, చూడండి. తెలియని వారు ఎవరైనా ఉంటే తెలుసుకోండి. మాచిపత్రి. ఓం సుముఖాయ నమః. మాచీపత్రం పూజయామి. దవనం లేక మరువం ఏదైనా వాడచ్చు. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం పూజయామి. విష్ణుకాంతపత్రం, శంకు చెట్టాకు. తులసి. ఓం గజకర్ణికాయ నమః. తులసీపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. గరిక. ఓం హేరంభాయ నమః. సింధువారపత్రం పూజయామి. వావిలాకు. ఓం ఇభవక్త్రాయ నమః. శమీపత్రం పూజయామి. జమ్మి ఆకు. ఓం వినాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. రావి ఆకు. మామిడి, మారేడు. ఓం ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః. బదరీపత్రం పూజయామి. రేగి ఆకు. దర్భ. ఓం సురాగ్రజాయ నమః. గండకీపత్రం పూజయామి. దేవకాంచనం చెట్టు. ఓం సురసేవితాయ నమః. అర్జునపత్రం పూజయామి. ఉత్తరేణి. ఓం గుహాగ్రజాయ నమః. అపామార్గపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః. బృహతీపత్రం పూజయామి.
ఓం హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. ఉమ్మెత్త. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. గన్నేరు. ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి. దానిమ్మ. ఓం కపిలాయ నమః శ్వేతార్కపత్రం పూజయామి.
ఓకే.
జిల్లేడు. ఇవండి 21 రకాల పత్రాలు. మేము పూజకు తీసుకువచ్చిన రకరకాల పూలు.